హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే స్టీల్ బెటరా aluminium బెటరా అని. అందరికీ తెలిసే స్టీలే బెటర్ అని. ఎందుకు aluminium బెస్ట్ కాదు, ఇన్ని రోజులు అందరం యూజ్ చేయలేమా అనే క్వశ్చన్ అయితే అందరికీ ఉంటుంది. aluminium దేంతో అంటే అందులో యూజ్ చేసేది మెటీరియల్ ఏంటంటే దీంట్లో థైరోటాక్సిక్ అనే మెటల్ని యూజ్ చేస్తారు. దీనివల్ల బ్రెయిన్ క్యాన్సర్ ఇంకా రకరకాల క్యాన్సర్స్ అయితే వస్తున్నాయని పరిశోధనలు అయితే తేలింది అని చెప్తున్నారు. మనం aluminium లో వండుకున్న తర్వాత నెక్స్ట్ డే మనము కర్రీ తీసేసిన తర్వాత చూస్తే హోల్స్ అయితే పడుతూ ఉంటాయి మెల్లిమెల్లిగా, అది కొరికేస్తూ ఉంటుంది అన్నమాట. దానివల్లనే మనకి ఫుడ్లో కలిసిపోయి క్యాన్సర్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ aluminium లో వండుకుంటే అది ఒక రోజు అయిందాక ఉంచుకోకుండా వెంటనే ఊడ్చిపెట్టేసి తిన్న తర్వాత అట్లా చేసుకుంటే కొంతవరకు అయితే సేఫ్. కానీ మెల్లిమెల్లిగా aluminium లో వండుకోవడం ఆపేయడమే బెస్ట్ అని చెప్తున్నాను. నాన్ స్టిక్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు. ఎప్పుడన్నా రేర్గా మీకు తప్పదు అనుకునే టైంలో అప్పుడప్పుడు యూజ్ చేస్తే ఏం కాదు. రెగ్యులర్గా అది ఊడిపోయేదాకా యూజ్ చేస్తే దానివల్ల ప్రాబ్లం ఉంటుంది. మెల్లిమెల్లిగా ఫుడ్లో కలిసి అయితే దానివల్ల డేంజర్ అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, నేను ఇప్పుడు చూస్తున్నాను aluminium వల్ల ఏమేమి ఉంటుందో దాన్ని మీరు చూస్తూ మీ స్క్రీన్ మీద చూస్తే ఎందుకు అంత డేంజర్ అనేది మీకు అర్థమవుతుంది. స్టీల్ అయితే చాలా బెటర్. అది స్టీల్ తొందరగా మాడుతుందని చెప్పేసి ఎవరు తీసుకోరు. కానీ ఇప్పుడు వస్తున్నాయి ట్రిపుల్ లేయర్ అని చెప్పేసి, అవి తీసుకుంటే స్టెయిన్లెస్గా చాలా బాగుంటాయి. మనకి యూజ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంది. స్టీల్ చాలా వరకు అయితే సేఫ్ అనే చెప్పాలి. aluminium ని మెల్లిమెల్లిగా అవాయిడ్ చేయండి. ఒక్కసారిగా అవాయిడ్ చేయడం కష్టం కాబట్టి మెల్లిమెల్లిగా ఒక్కొక్క స్టీల్ బౌల్ స్టెయిన్లెస్ది ఇట్లా ట్రిపుల్ లేయర్ తీసుకోండి. కొంచెం కాస్ట్ అయినా కూడా మన ఇప్పటికైనా అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా aluminium ని అవాయిడ్ చేయండి, స్టీల్ స్టార్ట్ చేయండి. మీ పిల్లలకు మ్యారేజ్ చేసేటప్పుడు కూడా స్టీల్ బౌన్లే ఇవ్వండి. మీకు కష్టం అనిపించకపోతే ఇంకా న్యాచురల్గా పాట్లో వండుకోండి. ఇంకా ఇత్తడి, ఐరన్ అవన్నీ మనము మెయింటైన్ చేయడం చాలా కష్టం కాబట్టి స్టీల్ చాలా బెటర్ అని చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి.